ఒకసారి జవహర్ side.
Sir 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 ఒకసారి పట్టుకోండి సార్.
రాహుల్ గారు.
Sir sir sir. ఉండు, నిమిషం నిమిషం.
Mulareddy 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 Mulareddy
Mulareddy Mulareddy Mulareddy Amar రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే మూలారెడ్డి మూలారెడ్డి మూలారెడ్డి.
Sir sir sir.
జాగ్రత్త. కొంచెం వెనక్కి మేడం. సార్ ఇలా చూడండి సార్. మేడం ఒకసారి, మేడం ఒకసారి మేడం ప్లీజ్. సార్ సార్ కొంచెం కొంచెం వెనక్కి రండి సార్. సార్ సార్ ఒకసారి సార్ సార్.
అలాగే అటు చూడు తాతయ్య.
ఇలా తిరగండి సార్, ఇలా తిరగండి. కొంచెం వెనకరండి అన్న, కొంచెం వెనకరండి అలాగే. కొంచెం వెనక్కున్నాను సార్.
బ్యాక్ జరగాలి.
ఇటు ఇటు సార్ ఒకసారి sir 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 one more sir, one more.
Sir కొంచెం కిందకి దిగండి
సార్ ఒకసారి
అనే ఫోటోలు క్లిక్ చేయి. ఓకే.
Okay okay చెప్పండి సార్. అందరూ సార్ నిలబెట్టాను అన్న, నిజమా?
Moola Reddy, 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 Moola Reddy.
Sir sir sir
Sir ఒకసారి సార్. Okay sir.
Anaparthi నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు గౌరవ శాసనసభాపతి శ్రీ అయ్యన్న పాత్రుడు గారితో కలిసి మేమందరం కూడా ఈ గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా పార్టీ, మా నాయకులు అయినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మేము ప్రతి నెల ఒకటవ తారీఖుని పెంచినటువంటి పెన్షన్లని వారి ఇంటి వద్దకే వెళ్ళి సచివాలయ అధికారులతోటి కలిపి పంపిణీ చేస్తామని చెప్పి మేము వాగ్దానం చేయడం జరిగింది. చెప్పిన వాగ్దానం మేరకు పెంచినటువంటి పెన్షన్లని ఈరోజు ఆగస్టు ఒకటవ తేదీ మేము వచ్చినటువంటి రెండవ మాసం ఈ ఒకటవ తారీఖున ఈరోజు పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉన్నాం.
ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రతి నియోజకవర్గంలో పార్టీ నాయకులు, శాసనసభ్యులు, మంత్రులు అందరూ కూడా ఈ పెన్షన్లను పంపిణీ చేయడంలో ప్రత్యక్షంగా పాల్గొనాలని వారి ఆదేశం. ఆ మేరకే మేము ఇవాళ ఈ పెన్షన్ల కా పంపిణీ కార్యక్రమం అనపర్తి నియోజకవర్గంలో శాసనసభ్యులు గారితో కలిసి రామకృష్ణారెడ్డి గారు సోదరులు, అలాగే పెద్దలు అయ్యన్న పాత్రుడు శాసనసభాపతి గారితో కలిసి ఈ పంపిణీలో మేమందరం తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, అలాగే మరి Janasena party deputy C M Pawan Kalyan గారి యొక్క ఆదేశాలతో మేమందరం కూడా పంపిణీలో పాల్గొన్నాం. ఈరోజు అనేక కార్యక్రమాల్లో అనపర్తి నియోజకవర్గంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాం. తర్వాత మెడికల్ క్యాంప్ ఉంది. దాని తర్వాత మా అందరికీ పరిచయస్తులు అయ్యన్న పాత్రుడు గారు, నేను, రామకృష్ణారెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి శ్రీ మూలారెడ్డి గారు, వారితోటి కలిసి దాదాపుగా నలభై సంవత్సరాల రాజకీయం అనుబంధం ఉంది. ఈరోజు వారు లేకపోయినా వారి కుటుంబం, వారి కుమారుడితోటి కలిసి ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే జీవితకాలంలో అందరూ చిరస్మరణీయుడిగా మిగిలిపోవాలి మూలారెడ్డి గారని వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కూడా ఉంది. వాటన్నిటిలో మేము అందరం కలిసి పాల్గొంటున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి వాగ్దానం. ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకునే దానిలో రెండో విడత పెన్షన్లను ఈరోజు ప్రారంభించాం. ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను పూర్తి చేయడం జరిగింది. గతంలో ఎవరైతే లేకుంటే పెన్షన్లే ఇవ్వలేదు ఈ ప్రభుత్వం అని చెప్పారో, ఇవాళ చేసి చూపిస్తుంది ఈ ప్రభుత్వం. పెంచినటువంటి పెన్షన్లను కూడా కలిపి సచివాలయ అధికారులు, మండల అధికారులతోటి సమానంగా ఇవాళ ప్రతి ఇంటి వద్దకి పంపి ఉదయం ఆరు గంటల నుంచే మొదలుపెట్టాం. సాయంత్రం ఆరు గంటల వరకు టైం ఉన్నా తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను రాష్ట్రంలో ఇప్పటికే పంపిణీ చేయడం జరిగింది. ఇది నిబద్ధత, ఒక నిశ్చయమైన అభిప్రాయం నాయకత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా అదేవిధంగా పనిచేస్తుంది. సుపరిపాలనకి ఇది నాంది పలుకుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాల్లో ఉంటూ మా నాయకులు ఇచ్చినటువంటి పిలుపుల్ని మేము పూర్తిగా ఇవాళ అందుబాటులో ఉండి పనిచేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా మిత్రులు గురువు గారు మూలారెడ్డి గారి విగ్రహం ప్రతిష్టాపన సందర్భంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ముందే మా సోదరులు చెప్పారు, మూలారెడ్డి గారు, నేను, మా మంత్రి గారు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. ఆ రోజు ఎన్టీ రామారావు గారి టైంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చెప్పి ఒక ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమంలో మేము ముగ్గురం కూడా పాల్గొన్నాం. అంత క్లోజ్గా ఉండేవాళ్ళం మేము. మరి అటువంటి మహా వ్యక్తి కార్యక్రమం రావడం, అదృష్టంగా భావించి రావడం జరిగింది. అంతేకాకుండా రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన సందర్భం కూడా మా మా గురువు గురువు గారి కొడుకు అందరూ కలిసి కలిసి మళ్ళీ పనిచేసే అవకాశం మాకు రావడం అదృష్టం. ఈరోజు ఇంతగా మంచిగా చెప్పారు, సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే కార్యక్రమాలు ఎలా జరుగుతాయి అన్నది ఈ పెన్షన్ కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్లు కూడా ఇవ్వలేరు అన్న మాటలు మనం విన్నాం కదా గతంలో చాలా సందర్భంలో. మరి మరి గత గత నెలలో సుమారు ఏడు వేల రూపాయలు మనిషికి ఇచ్చి మనకి ఇంచుమించు ఒకటిన్నర రోజుల్లో సప్లై చేసాం. ఆ రోజు ఏమన్నారంటే వాలంటీర్లు లేకపోతే సప్లై చేసే అవకాశమే లేదన్నారు. వాలంటీర్లు లేకపోతే సప్లై చేసే అవకాశం లేదన్నారు. మేము అంటే ఒకటిన్నర రోజులు ఆ రోజు కంప్లీట్ చేస్తాం. ఇందాక మినిస్టర్ గారు చెప్పారు మాట. ఇంకా విచిత్రం ఏంటంటే ఈరోజు మళ్ళీ రెండో నెల, రెండో నెలలో ఇంచుమించుగా అరవై నాలుగు లక్షల మందికి, అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మందికి పెన్షన్ స్టార్ట్ చేసిన వేళ నాలుగు వేల రూపాయలు మనిషికి. ఇప్పటికి టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది. నైంటీ సెవెన్ పర్సెంట్ అయిపోయింది. మరి ఎవరు సార్ చేయలేరు, కష్టం అన్నారు కదా, చాలామంది విమర్శించారు కదా. అయితే నేనేమంటానంటే ఈ సందర్భంలో మీకు మీ ద్వారా సమర్థవంతమైన పరిపాలన ఉంటే ఏది కార్యక్రమం చేసుకోవచ్చు. ఈరోజు నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన పార్టీలకు అతీతంగా అందరూ కూడా పనిచేసి నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని కూడా కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా చేయాలి. రాష్ట్రం అందరూ రాష్ట్రం, ఇది ఏ ఒక్కరి రాష్ట్రం కాదు, అందరూ రాష్ట్రం కాబట్టి అన్ని పార్టీల వారు కలిసి రాష్ట్రాన్ని బాగు చేయకపోతే రాబోయే తరం వారికి మేలు జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టి నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొవాలి, అన్ని వర్గాల వారు పాల్గొనాలి. అలాగే అసెంబ్లీని కూడా, ఇప్పుడు అసెంబ్లీ పేర్కొన్నాను కాబట్టి అసెంబ్లీ అంటే ఏ ఒక్క పార్టీది కాదు, అందరు ఎమ్మెల్యేలకి సంబంధించిన అసెంబ్లీ అది, అంతే కదా. మరి అసెంబ్లీకి రాకూడదు, ఎందుకు రాకూడదండి? అందరూ వచ్చి అసెంబ్లీ పార్టిసిపేట్ చేయాలి. ఈ నియోజకవర్గం మాట్లాడాలా, మన రాష్ట్రం గురించి మాట్లాడాలా. నేను ఒకటే చెప్తాను మీ అందరి సమక్షంలో, ప్రతి ఎమ్మెల్యేకి కూడా నేను అవకాశం ఇస్తాను.
వైసీపీ వాళ్ళు వచ్చినా అవకాశం ఇస్తాను నేను, మాకు హక్కు ఉంది మాట్లాడడానికి. స్పీకర్ యాజ్ స్పీకర్గా అవకాశం ఇస్తాను, మాట్లాడండి, ప్రజా సమస్యలు మాట్లాడండి, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడమని చెప్పి వాళ్ళు కూడా మీ ద్వారా కోరుకున్నాను.
సార్, జగన్ గారు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు కదండి, దాని గురించి విస్తారం.
చట్టం పని చట్టం చేసుకెళ్ళిపోతుంది.
అంటే సార్, షర్మిల షర్మిల.